ధర్మము గొప్పదా, కర్మ గొప్పదా? ఈ రోజు మనం తెలుసుకుందాం. ముందుగా వీటి అర్థాన్ని తెలుసుకుందాం. కర్మ అంటే ప్రతిరోజు ఏదో ఒక పనిని మనం చేస్తూ ఉంటాం. అలా చేసే ప్రతి పని కూడా మనం చేస్తున్న కర్మ. ఆ కర్మలను మనం ఎలా చేస్తున్నాం? మనం చేస్తున్న కర్మల వలన ఎదుటి వానికి హాని కలిగిస్తున్నామా? ఎవరినైనా మన కర్మలచే బాధ పెడుతున్నామా అనేది మనం చూసుకోవాలి. ఎదుటి వారికి హాని చేయకుండా మనం చేయవలసిన కర్మను సక్రమంగా చేస్తూ నలుగురికి ఉపయోగపడేలా జీవిస్తూ చివరికి ఆ భగవంతుణ్ణి చేరుకోవడమే మానవ ధర్మం. అయితే ధర్మము, కర్మము ఈ రెండింటిలో ఏది ఉత్తమమైనదో మీకు తెలపడానికి అందరికీ అర్థమయ్యేలా ఒక చిన్న కథ ద్వారా మీకు వివరిస్తాను. ధర్మము, కర్మ ఇద్దరి మధ్యలో గొడవ జరిగింది. నేను గొప్ప అంటే నేను గొప్ప అని వాదులాడుకుంటున్నారు. ఇక ఇలా విషయం తేలదు అని మనం దేవేంద్రుని దగ్గరకు నేరుగా వెళ్దాం, ఆయనే మనలో ఎవరు గొప్పవారో ఆయనే చెప్తారు అని అనుకొని నేరుగా ఇద్దరూ కలిసి ఇంద్రుని దగ్గరకు చేరుకున్నారు. వారిని చూసిన ఇంద్రుడు ఏం జరిగింది, ఎందుకిలా వచ్చారు అని అడుగుతాడు. అప్పుడు ఆ ఇద్దరు జరిగినదంతా చెప్పి మా ఇద్దరిలో ఎవరు గొప్పవారో మీరే నిర్ణయించండి అని అడుగుతారు. అప్పుడు ఇంద్రుడు రెండూ కూడా చాలా ముఖ్యమైనవి, చాలా గొప్పవే, వీటిలో ఎవరు గొప్ప అంటే ఎలా చెప్పగలం అనే సంకటంలో పడిపోయాడు. అదే సమయంలో అక్కడే ఉన్న దేవతలకు గురువైన బృహస్పతి ముందుకు వచ్చి ఇలా అంటున్నాడు, మీ ఇద్దరి సందేహం తీరాలంటే మనం ఒక పనిని చేయాలి. భూలోకంలో విక్రమాదిత్యుడు అనే రాజు ఉన్నాడు. ఆయన మహాధర్మాత్ముడు, మహాజ్ఞాని. ఆయన మీ సందేహాలన్నింటినీ తీరుస్తాడు. మనం వెంటనే ఆయన రాజ్యానికి బయలుదేరుదాం అని అన్నాడు. ఆ తరువాత ఇంద్రుడు, బృహస్పతి, ధర్మము, కర్మ వీరంతా విక్రమాదిత్యుని రాజధానికి చేరుకున్నారు. వారిని చూసిన విక్రమాదిత్యుడు చాలా ఆనందించి వారికి గౌరవంగా నమస్కరించి, దేవా, మీ రాకకు కారణం ఏమిటి అని అడుగుతాడు. అది విన్న ఇంద్రుడు, వీరు ధర్మము, కర్మ వీరిలో ఎవరు గొప్ప అనే గొడవ మొదలయ్యింది. ఇప్పుడు మీరే వీరిద్దరిలో ఎవరు గొప్ప అని నిర్ణయించాలి అని అడుగుతాడు. అది విన్న విక్రమాదిత్యుడు, దేవా, మీకు అన్నీ తెలుసు, కానీ నా ద్వారా ఈ విషయాలన్నీ లోకానికి తెలియజేయాలనుకుంటున్నారు. మీ ఆజ్ఞ ప్రకారం నేను తప్పకుండా తెలియజేస్తాను, కానీ దానికోసం మనం ఒక వనానికి వెళ్ళవలసి ఉంటుంది అని అన్నాడు. ఆ తరువాత అందరూ కలిసి ఒక వనానికి చేరుకున్నారు. ఆ వనానికి చేరుకున్న విక్రమాదిత్యుడు ధర్మముతో ఇలా అంటున్నాడు, ధర్మమా, నువ్వు ఎందువల్ల గొప్పవాడివో వివరించు అని అడుగుతాడు. అప్పుడు ధర్మము, రాజా, నేనే గనక లేకపోతే లోకంలో అనేక ఘోరాలు జరుగుతాయి. మానవుడు వావి వరసలు మరచిపోయి నీచమైన కర్మలు చేస్తాడు.
ధర్మమే లేకుంటే ఈ ప్రపంచం కొద్ది కాలంలోనే నశించిపోతుంది. అందువల్ల నేనే గొప్ప అని అంటుంది. అప్పుడు విక్రమాదిత్యుడు, కర్మ, నువ్వు ఏ విధంగా గొప్పవాడివి అని అడుగుతాడు. అప్పుడు కర్మ, మహారాజా, ఒకవేళ నేనే గనక లేకపోతే ఈ లోకమే నడవదు, ఈ లోకంలో ఏమీ జరగదు, అంతా స్తంభించిపోతుంది. ఏ చిన్న కార్యమైనా నేనే చెయ్యాలి, అందువల్ల నేనే గొప్ప అని అంటుంది కర్మ. అప్పుడు విక్రమాదిత్యుడు బాగా ఆలోచించి అటుగా వెళ్తున్న ఒక వ్యక్తిని చూసి కర్మతో ఇలా అంటున్నాడు, ఏ కర్మమా, నువ్వు అటుగా వెళ్తున్న ఆ వ్యక్తి దగ్గరకు వెళ్ళి నీ గురించి చెప్పి ఆయనతో కలిసి ఆయనను మంచి మార్గంలో వెళ్ళేటట్టు చేసి నీ గొప్పతనాన్ని నిరూపించుకో అని అన్నాడు. అప్పుడు ధర్మం మహారాజు దగ్గరకు వచ్చి, ఏ మహారాజా, నేను ధర్మాన్ని, నేను ఇప్పుడు కర్మతో కలిసి వెళ్ళను. ఈ పనిలో కర్మ మాత్రమే తన పనిని పూర్తి చేస్తుంది, నేను వెళ్ళను అని అంటుంది. అలా చెప్పి ధర్మము మానవునిలోకి ప్రవేశించలేదు. వెంటనే కర్మ మాత్రం అతని దగ్గరకు వెళ్లి ఇలా అంటుంది, మీరు ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగింది. అప్పుడు ఆ వ్యక్తి, నేను నా గురువు యొక్క దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాను అని అన్నాడు. అప్పుడు కర్మ ఇలా అంటుంది, ఓ మానవుడా, నేను నీ కర్మను, నేను కూడా నీ వెంట వస్తాను, నువ్వు మాత్రం నీ గురువుతో మంచి వరాన్ని కోరుకోవాలి అని అంటుంది. ఇలా ఇద్దరూ కలిసి మెల్లగా గురువు ఉన్న ఆశ్రమానికి చేరుకుంటున్నారు. ఇలా వెళ్తున్న సమయంలోనే అక్కడ ధర్మం లేని కారణంగా ఆ వ్యక్తి యొక్క జ్ఞానం మెల్లిమెల్లిగా తగ్గిపోయింది. అతనికి మంచి చెడు అనే విచక్షణ కూడా తగ్గిపోయింది. అలా వారిద్దరూ గురువు గారిని చేరుకున్నారు. ఆ సమయంలో గురువు తపస్సులో ఉన్నాడు. వచ్చిన ఆ శిష్యుడు గురువును తపస్సు నుండి లేపే ప్రయత్నం చేశాడు. ఆ సమయంలో గురువులో కూడా ధర్మం లేదు, కర్మ మాత్రమే ఉంది. అందువల్ల ఎంత పిలిచినా గురువు మాత్రం కన్నులు తెరవలేదు. ఆ తరువాత ఆ శిష్యుడు గురువును కర్రతో కొట్టడం మొదలు పెట్టాడు. ఎందుకంటే ఇప్పుడు అతనిలో కర్మ మాత్రమే ఉంది, ధర్మం లేదు. అందువల్ల ఈ క్రూరమైన పనిని చేస్తున్నాడు. ఆ తరువాత గురువు గారు ధ్యానం నుండి లేచి చూస్తే తన ప్రియ శిష్యుడే తనను కొడుతున్నాడు. అప్పుడు గురువులో కూడా ధర్మము లేదు, కర్మ మాత్రమే ఉంది. అందువల్ల ఆ గురువుకు విపరీతమైన కోపం వచ్చి తన ప్రియ శిష్యుడు అని కూడా చూడకుండా నువ్వు వెంటనే గాడిదగా మారిపో అంటూ శాపమిచ్చాడు. వెంటనే ఆ శిష్యుడు గాడిదలాగా మారిపోయాడు. అలా గాడిదగా మారిన ఆ వ్యక్తి పరిగెత్తుకుంటూ విక్రమాదిత్యుని వద్దకు వచ్చి ఇలా అంటున్నాడు, మహారాజా, నేను కర్మను, నా ప్రభావంతో నేను ఒక మనిషిని కూడా గాడిదలాగా మార్చేశాను అని అంటుంది. అప్పుడు ఆ మహారాజు ధర్మాన్ని పిలిచి, ఓ ధర్మమా, ఇప్పుడు నువ్వు వెళ్ళి నీ ప్రభావాన్ని చూపించు అని అంటారు. వెంటనే ధర్మము గాడిదతో కలిసి ఆ గురువు దగ్గరకు చేరుకుంది.
గురువులోకి ధర్మం ప్రవేశించగానే అతనికి పూర్తి జ్ఞానం కలిగింది. అయ్యో, నా వల్ల గొప్ప అనర్థమే జరిగింది, నా ప్రియ శిష్యుడిని నేనే శపించాను అంటూ చాలా బాధపడతాడు. ఆ తరువాత శపించబడిన ఆ వ్యక్తి గాడిద రూపంలో తన ఇంటి ముందుకు చేరుకున్నాడు. ఇప్పుడు అక్కడ ధర్మం కూడా ఉండడం వల్ల దాని ప్రభావం చేత ఆ వ్యక్తి యొక్క భార్య జరిగినదంతా తెలుసుకుంది. తన భర్తను గురువు శపించిన విషయం తెలుసుకొని ఆ గాడిదను తీసుకొని ఆ గురువు దగ్గరకు చేరుకొని ఆయనతో ఇలా అంటుంది, ఓ గురుదేవా, మా ఆయన అజ్ఞానం వల్ల ఈ తప్పు జరిగిపోయింది. మమ్మల్ని క్షమించి మీ శాపాన్ని ఉపసంహరించి మా ఆయనకు పూర్వ రూపాన్ని ప్రసాదించండి అని వేడుకుంది. అప్పుడు ఆ గురువు, అమ్మా, నేను ఇచ్చిన శాపాన్ని ఉపసంహరించుకునే శక్తి నాకు లేదు, కానీ శాప విమోచనానికి మాత్రం ఒక ఉపాయం ఉంది. ఇతనికి ఎప్పుడైతే దేవేంద్రుడైన ఇంద్రుడు అలాగే బృహస్పతి ఇద్దరిని ఒకేసారి ఇతను దర్శిస్తాడో ఇతనికి శాప విమోచనం జరిగి ఇతనికి పూర్వ రూపం లభిస్తుంది అని చెప్పాడు. అప్పుడు ఆమె ఇలా అంటుంది, ఓ గురుదేవా, ఇంద్రుడు బృహస్పతి ఎక్కడో ఉంటారు, వారి దర్శనం నాకెలా సాధ్యం అని అంటుంది. వెంటనే ఆ గురువు దివ్య దృష్టితో చూసి, నువ్వేమీ బాధపడకు, ఇప్పుడు ధర్మం నీ వెంట ఉంది, నువ్వు వెంటనే రాజా విక్రమాదిత్యుని ఆస్థానానికి వెళ్ళు, నీకు అక్కడ వారిద్దరి దర్శనం లభిస్తుంది అని అన్నాడు. ధర్మ ప్రభావం చేత శపించబడిన భర్తను తీసుకొని ఆమె విక్రమాదిత్యుని ఆస్థానానికి చేరుకుంది. అప్పటికే అడవి నుండి ఆస్థానానికి చేరుకున్న ఇంద్రుడు బృహస్పతి యొక్క దర్శనం ఆ వ్యక్తికి కలిగింది. వెంటనే ఆ వ్యక్తికి శాప విమోచనం జరిగి తన పూర్వ రూపాన్ని పొందాడు. అలా ముందుగా వెళ్లిన కర్మ ఒక మనిషిని గాడిదగా మారిస్తే, తరువాత వెళ్లిన ధర్మం మాత్రం ఒక గాడిదను కూడా మనిషిగా మార్చింది. అదే ధర్మం యొక్క గొప్పతనం. అప్పుడు విక్రమాదిత్యుడు కర్మతో ఇలా అంటున్నాడు, ఏ కర్మమా, నువ్వు గొప్పవాడివి కాదు. నువ్వు ఎప్పుడు గొప్పవాడివిగా ఉంటావో తెలుసా? ఎప్పుడైతే నీ వెంట ధర్మము, నీతి, జ్ఞానము ఉంటాయో అప్పుడే నువ్వు గొప్పవాడివిగా ఉంటావు. నువ్వు ఎప్పుడైతే అన్యాయము, అధర్మము లాంటి వాటి వెంట ఉంటావో నువ్వు ఎప్పటికీ కూడా గొప్పవాడివి కాలేవు. ధర్మము నీ వెంట నిరంతరం ఉంటేనే నువ్వు గొప్పవాడివిగా ఉంటావు, లేకపోతే లేదు. అందువల్ల అన్నింటికన్నా ధర్మమే చాలా గొప్పది. ఆ ధర్మంతో చేసే కర్మ ఇంకా గొప్పది అని అన్నాడు ఆ విక్రమాదిత్యుడు. అది విన్న ధర్మము, కర్మ రెండు కూడా తమ గురించి తాము పూర్తిగా తెలుసుకున్నాయి. ఎప్పుడైతే ధర్మానికి హాని జరుగుతుందో అప్పుడు ఆ ధర్మాన్ని కాపాడడానికి స్వయంగా ఆ శ్రీ మహావిష్ణువే ఈ భూమిపై అవతరించి అధర్మాన్ని హతం చేసి ధర్మస్థాపన చేస్తాడు. ధర్మో రక్షతి రక్షితః. ధర్మాన్ని మనం రక్షిస్తే ఆ ధర్మమే మనల్ని రక్షిస్తుంది.